దాంతో వైసీపీ వాళ్ళకు భయం పుట్టుతుంది సహజంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఆ భయాలని అడ్రస్ చేయడానికి వాళ్ళకి సెక్యూరిటీ కలిగించడానికి మాట్లాడుతున్నారని క్లియర్ గా అర్థమవుతుంది కానీ నా అభ్యంతరం ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకు ముందు ముఖ్యమంత్రిగా పనిచేసిన వారు అలాంటిది ముఖ్యమంత్రిగా హోదాలో ఉన్న వ్యక్తి పోలీసు డిపార్ట్మెంట్ పట్ల వాళ్ళ బట్టలు కూడా తీస్తాం వాళ్ళని తరిమి తరిమి కొడతాం వాళ్ళు ఎక్కడున్నా పట్టుకొస్తాం విదేశాలకు వెళ్లినా వదిలిపెట్టం లాంటి మాటలు ఒక మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం అస్సలు బాగలేదు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో మీరు పోలీసు వ్యవస్థను ఎలా వాడుకున్నారో జనాలు మర్చిపోలేదు రఘురాం రాజ్ గారైతే అయితే మర్చిపోలేరు కాదంబరి జత్వాల్ లాంటి వాళ్ళు కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా మీ ఐఏఎస్ ఆఫీసర్లను ఐపీఎస్ ఆఫీసర్లను పంపించి నలభై రోజులు వాళ్ళని కిడ్నాప్ చేసినట్టు చెచ్చి నలభై రోజులు వాళ్ళను కారణంగా బంధించి ఉంచారు అలా వాడుకున్న మీరు పోలీసు వ్యవస్థ గురించి పోలీసుల గురించి ఇంత తక్కువ చేసి మాట్లాడడం ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళకి తగదని నా పర్సనల్ ఒపీనియన్ అసలు లిక్కర్ మాఫియా జరిగింది అని మీ మీద ఆరోపణలు ఉన్నాయి మరి అలాంటప్పుడు ముఖ్యమంత్రిగా మీరు ఎలా వ్యవహరించాలి రాజశేఖర్ రెడ్డి గారు అయితే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లేనప్పుడు కూడా ఎంతో హుందాగా ఆయన మీద ఏదైనా ఆరోపణలు వస్తే మీకు కావాల్సిన ఎంక్వైరీ వేసుకోండి ఈవెన్ ఆన్ ద ఫ్లోర్ ఆఫ్ ద హౌస్ ఐ రిమెంబర్ నాన్నగారు చెప్పారు రాజశేఖర్ రెడ్డి గారు అన్నారు మీకు కావాల్సిన ఎన్క్వైరీ మీరు వేసుకోండి సిబిఐ ఎన్క్వైరీ వేసుకుంటే వేసుకోండి నా తప్పు ఉంటే నన్ను తీయండి అని కూడా అన్నాడు రాజశేఖర్ రెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీ ఏ తప్పు లేకపోతే మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు మీరు వెళ్ళండి అసెంబ్లీకి వెళ్ళండి ఆన్ ద ఫ్లోర్ ఆఫ్ ద హౌస్ ఆన్ రికార్డ్ చెప్పండి ఏ ఎన్క్వైరీ కావాలంటే ఎన్క్వైరీ వేసుకోండి మీరు సిబిఐని పిలుస్తారా లేకపోతే సిట్టింగ్ జడ్జి తో చేపిస్తారా మీరు ఏ ఎంక్వైరీ కావాలంటే ఆ ఎంక్వైరీ వేసుకోండి నన్ను ఉరి తీయండి అని మీరు అనలేకపోతున్నారు అంటేనే మీరు దోషి అని ప్రజలకు అర్థమవుతుంది